హాయ్ అండి, స్వీట్స్ ఇష్టపడే వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టపడతారు. అర లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పాలు సగం అయ్యే వరకు మరిగించుకోండి. నాలుగు చెంచాలు పంచదార, మిరియాల పొడి వేసుకుని మరిగించుకుని పక్కన పెట్టుకోండి. అరచెక్క పచ్చి కొబ్బరిని తీసుకుని దాని వెనకాల ఉన్న నల్ల భాగాన్ని కూడా తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి. మిక్సీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. పల్లీలు కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. పల్లీలు వేయించుకుని పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. నేను జీడిపప్పు తీసుకున్నాను. నెయ్యి వేసుకుని జీడిపప్పుని దోరగా వేయించుకోండి. ఇది దోరగా వేగిన తర్వాత పక్కకు తీసుకుని మిక్సీ పట్టుకున్న కొబ్బరిని కూడా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోండి. ఇందులోకి వేయించి తీసుకున్న జీడిపప్పు పలుకులు, రెండు టేబుల్ స్పూన్స్ పంచదార, మరిగించి పెట్టుకున్న పాలని సగం వరకు వేసి కొంచెం గట్టిగా అయ్యే వరకు వేయించుకోండి. బ్రెడ్ స్లైసెస్ ని చపాతీ కర్రతో కొంచెం పల్చగా పాముకున్న తర్వాత మధ్యలోకి మనం చేసుకున్న కొబ్బరి స్వీట్ ని పెట్టి లాస్ట్ లో వాటర్ ని అద్దుకుని గట్టిగా నొక్కకూడదు, మెల్లగా ఇలా ఒత్తుకోండి. అంతే, రోల్ రెడీ అయిపోయింది. చిన్న మంట మీద ప్యాన్ పెట్టుకుని నెయ్యి గాని ఆయిల్ గాని వేసుకుని రోల్స్ ని తిప్పుకుంటూ వేయించుకోండి. మరిగించి పెట్టుకున్న మిగిలిన పాల్లో ముంచుకుని తినండి.